హాయ్ అండి అందరికీ. మరి ఈరోజు అయితే సండే అండి. మరి సండే అయితే మరి మేమైతే వర్క్కి అయితే వెళ్ళలేదు. ఇంకా పొద్దున్నే ఇంకా రెడీ అయిపోయి ఇంకా చర్చికి అయితే వెళ్ళాను. ఇక చర్చి ఇంకా మీటింగ్ అవి చూసుకొని ఇంకా మధ్యలో అయితే కొద్దిగా బయటకు వచ్చాం. ఎందుకంటే అంటే రేపు మనకి సెమీ క్రిస్మస్ ఉంది. రేపు సోమవారం సెమీ క్రిస్మస్కి ఒక గ్రౌండ్ అయితే మేము దాన్ని సెలెక్ట్ చేసుకున్నాం. అదైతే ఇప్పుడు మనం క్లీనింగ్ అనేది చేపిస్తున్నాం అనమాట. జేసీబీ చిన్న జేసీబీ అయితే తెచ్చి ఇదంతా గడ్డి గిడ్డి అంతా క్లీనింగ్ అయితే చేస్తుంది మనకి.
ఈ బోర్డు వంగిపోతుంది చూడు, ఆ బోర్డు మీద రాబాకు, యువతల బోర్డు ఎక్కు. అది వంగిపోయింది బోర్డు, ఆ చివరి బోర్డు ఆగట్లా. ఈ బోర్డు మీద.
ఇదైతే ఇలాగైతే క్లీనింగ్ అయితే చేపిస్తున్నాం. ఇంకా రేపైతే నేను వర్క్కి కూడా వెళ్ళమండి. ఎందుకంటే రేపు ఇక్కడ రేపు నైట్ వచ్చేసరికి మనకి ఇక్కడ సెమీ క్రిస్మస్ అయితే ఉంది. ఈ సెమీ క్రిస్మస్కి రేపు మార్నింగ్ నుంచి మేము అన్నీ ప్రిపరేషన్ చేసుకోవాలి. స్టేజీ బల్లలు కానీ, స్టేజీ బల్లలు మా దగ్గర ఓన్గా ఉన్నాయి కొన్ని, అవన్నీ కొద్దిగా కొద్దిగా రిపేర్లో ఉన్నాయి. అవన్నీ కొద్దిగా బాగా బాగా అయితే చేపించాలి. ఇంక ఇప్పుడైతే ఇదైతే క్లీన్ చేయించిన తర్వాత ఇంకా మేము మధ్యాహ్నం నుంచి అయితే స్టేజీ బల్లలు అయితే తీసుకువెళ్ళాలి. ఇదైతే తీసుకువెళ్తున్నాం. ఇప్పుడైతే చర్చి దగ్గరికి అయితే వెళ్తున్నాం అండి. మా ఆవిడ ఫోన్ చేసింది, చర్చి అయిపోయింది, ప్రేయర్ చేయించుకొని ఇంకా వాళ్ళనైతే ఇంటి దగ్గర అయితే దించేసి ఇంకా మేము కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా రాజీవ్నగర్లో అయితే స్టేజీ బల్లలు ఉన్నాయి, అవి అయితే మరి తీసుకొని వెళ్ళి రిపేర్ అయితే చేయించాలి. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఈ రకంగా అయితే మరి మాకు ఈరోజు అసలు ఖాళీ ఉండదు అనమాట. ఈరోజు రేపు అసలు ఖాళీ ఉండదు. ఇంకా మేము చర్చి కూడా మీకు చూపిస్తాను. అయిపోయిందా మీటింగ్? ఓకే, అవ్వలేదు ఇంకా మీటింగ్ అయిపోయిందా? ఇప్పుడైతే మనం చర్చి లోపలికి అయితే వెళ్తున్నాం అండి.
మనం అనేక మంది కొత్త వారిని మనం నడిపించాలి, దేవుడి సన్నిధిలో మనం నడిపించాలి. త్వరలోనే మన మందిరం ఇంకా సరిహద్దులు విశాలం. అందరూ లేచి నిలబడదాం. ముగింపు ప్రార్థన చేద్దాం. లాయర్ గారు వచ్చి ముగింపు ప్రార్థన చేస్తాం.
నాయన అలాగే దాని దాని విషయంలో కూడా నీ మెండైన దీవెనలు ఈ సంఘంపై కుమ్మరించాలని చెప్పేసి నాయన మరి మరి ముఖ్యంగా ప్రార్థిస్తున్నాం. నాయన అలాగే మరి అందించిన వాక్యాన్ని బట్టి, జరిపించిన పరిచర్యను బట్టి.
వెళ్దాం అంటున్నాడు.
ఇక అయితే ఇంకా మేము చర్చి నుంచి ఇంకా అయితే ఇంటికి వెళ్ళిపోయి ఇంకా భోజనం చేసి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుని అయితే మనం మీకు బల్ల అని చెప్పే కదండి, ఇక స్టేజీ బల్ల అయ్యి అవి ఏంటంటే అంటే కొన్ని వెల్డింగులు అవన్నీ ఊడిపోయినాయి. అవి అయితే ఇప్పుడు మనం వెల్డింగ్ షాప్కి అయితే తీసుకెళ్తున్నాం. ఇలాగ కొన్ని చోట్ల బ్రేక్ అయిపోయింది, కొన్ని కొన్ని కాళ్ళు అయితే ఇరిగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ మనం మీనాక్షి నగర్లో మన ఈ చర్చి సంబంధించిన వాళ్ళు వెల్డింగ్ చేస్తారు అక్కడ. ఇప్పుడైతే మనం అయితే ఇప్పుడు అక్కడ తీసుకెళ్తున్నామండి. ఇప్పుడు మేమైతే ఇంకా నేను ఇక మన మా ఫ్రెండ్ చిన్న, ఇంకా గోపి, ఇంకా ఇంకా వస్తారు, ఇంకో ఇద్దరు వస్తారు. ఇంకా ఇప్పుడైతే మేమైతే ఇవన్నీ ఎక్కిస్తున్నామండి. మన వాళ్ళందరూ కష్టజీవులు అండి, అసలు మామూలు కాదు. ఏదన్నా చర్చి పని అంటే మేమే అసలు పని చేయడం విషయంలో అయితే మన వాళ్ళు వెనకాడరు. ఈ ఉన్న ఎంతమంది ఉన్నారనేది కాదు, ముందు పని చేసేవాళ్ళు ముందు ఇంపార్టెంట్. మనం చర్చి పని చేసేవాళ్ళు చేస్తాం. ఇప్పుడు అవి అయితే మనం తీసుకెళ్తాం. తర్వాత దానికి సంబంధించిన చెక్కలు అయితే ఉంటాయి పైన, ప్లైవుడ్ షీట్లు అనమాట. అది సన్నిగారి నెంబర్ ఉందా ఎలాగా? ఇప్పుడైతే మనం అయితే ఆటో అయితే ఎక్కిచ్చేసామండి. ఇవి అయితే కడుతున్నాము. ఈ ఆటో వచ్చి మా మామయ్య గారు అండి, ఆయన మా మామయ్య గారి ఆటో ఇది. ఈయన ఉల్లిపాయల వ్యాపారం అయితే చేస్తారు మా మామయ్య గారు. ఇప్పుడైతే ఇక్కడే మనకి ఇక్కడ దగ్గరలో ఉంటుంది మీనాక్షి నగర్ అని. మీనాక్షి నగర్ అయితే ఇప్పుడు వెళ్తున్నాం మనం. మన కుర్రోళ్ళు అయితే వెనకమాల బైకుల మీద అయితే వస్తున్నారు అందరూ. అంటే ఈ పూట మనం వెల్డింగ్ పెట్టి చేసుకుంటే ఈ పూట రేపటికి మనకి సులువుగా ఉంటుంది పని. ఇంకా రేపటికైతే మనం ఈరోజు ప్రిపరేషన్ అనేది మనం చేసుకుంటున్నాం. అయితే మీనాక్షి నగర్ అయితే షాప్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇవ్వండి, ఈ ఊహా చైతన్య వర్క్ అనేది ఇక్కడ ఉందండి మనది షాపు. అయితే ఇక్కడైతే దించుతున్నాం మనం, ప్రేమలు దించుతున్నాం. ఇది కూడా వెల్డింగ్ పెట్టిస్తున్నాం. కొన్ని అయితే ఇరిగిపోయినాయి, కొన్ని వెల్డింగ్ పెట్టిస్తున్నాం. ఏ కలజోడవునా రాజేష్? రాజేష్ ఇది కూడా మనోడు మనోడిదండి షాపు. వాళ్ళ నాన్నగారు కుమార్ గారు, వాళ్ళ నాన్నగారి పేరు, మనోడి పేరు రాజేష్ అండి. వీళ్ళు మంచాలు, ఇక ఇక్కడ ఇంకేంటి టేబుల్సా, కుర్చీలు, మంచాలు కుర్చీలు ఇవన్నీ రెడీ చేస్తారండి. ఇదిగోండి కుర్చీలు కూడా తయారు చేస్తారు. మంచాలు కూడా ఇక్కడ స్వాంజీ మంచాలు కూడా ఉన్నాయి, మడత మడత పెట్టే మంచాలు. మీకు ఎవరికన్నా కావాలంటే రండి. కండ్రిక పాతపడ్డలే రోడ్డు మీనాక్షి నగర్ అంటే ఎవరైనా చెప్తారు. ఇక్కడ మీకు తక్కువలో తక్కువ ప్రైజ్కే మీకు దొరుకుతాయి. ఇక్కడ గోడం ఇది ఇది ఓన్ తయారన్నమాట. ఇల్లు ఇక్కడ తయారు చేస్తారు. ఇక ఈ మనోడే మెయింటైన్ చేసుకుంటాడు ఆ కుర్రోడు. వాళ్ళ నాన్నగారు కుమార్ గారు. ఇగోండి సరుకు కూడా ఇక్కడే ఉంటుంది మొత్తం. ఇక్కడంతా తయారు చేసుకొని పెయింట్లు వేసి ఇక్కడే అన్నీ కొట్టేస్తారనమాట. మన వాళ్ళు ఈ షాపులు మన వాళ్ళు సొంత వాళ్ళు. ఇక్కడ చాలా వర్క్ షాపులు కూడా ఉంటాయి. వుడ్ వర్క్ చేసే వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు, ఫర్నిచర్కి సంబంధించిన వాళ్ళు కూడా. ఈ రోడ్డు వచ్చేసరికి ఎక్కువగా వర్క్ షాపులు ఉంటాయండి. ఇంకా అవతల పైన నాలుగు రోడ్లు వచ్చేసరికి మనకి బిల్డింగ్లు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవి ఇలా తయారు చేస్తారు. ఇలాగా గోడానికి ఇలాగ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఇలా తీసుకెళ్ళిపోతారు కట్టుకొని. ఈ అయితే మొత్తం మూడు బల్లలు అయితే రిపేర్ ఉన్నాయండి. ఆ మూడు బల్లలు రెండు బల్లలకేమో కాళ్ళు అయితే ఇదైపోయింది, దానికి కూడా కాళ్ళు అయితే పోయింది. ఆ కాళ్ళు అయితే ఒకటి వేయాలి. ఇది మెట్లు అండి, మెట్లు ఎక్కేది. మెట్లు కూడా మనోడు చేస్తున్నాడు. అంటే వీళ్ళు వేరే ఊరు నుంచి వచ్చిన వచ్చారు, ఇక్కడే ఉంటారు వీళ్ళు కూడా. కుర్రోడి పేరు ఏం పేరు? మనోడి పేరు వీళ్ళు దీనికైతే బద్దీ అయితే పోయిందండి, కొత్త బద్దీ కావాలి. మనోడు బద్దీ అయితే తీశాడు. ఈ బద్దీ అయితే మనం ఇప్పుడు దీనికైతే కొత్తది అయితే వేయాలి. కాలు కాలు కూడా ఒక దానికి లేదు, కాలు కూడా ఒకటి వేయాలి. ఇంకైతే అయితే బాగు చేయించేసుకొని ఇక్కడ మన చర్చి దగ్గరికి అయితే వచ్చామండి. కండ్రిక, ఇది మనం రాజీనార్ వెళ్ళే రోడ్డు అనమాట. ఇది కండ్రికాకి వెళ్ళే రోడ్డు. ఇక్కడ మన ఇక్కడ చర్చి అయితే సియోన్ అసెంబ్లీ చర్చి. మనం ఇక్కడైతే ఈ రోజు అయితే ఇక్కడ దించుతాము. ఆ తర్వాత రేపు పొద్దున్న తీసుకెళ్తామండి. ఆ గ్రౌండ్ పొద్దున మీకు వీడియోలో ఉంటుంది. పొద్దున ఆల్రెడీ మీకు గ్రౌండ్ అన్నీ నీట్ చేసాము. ఇప్పుడైతే ఇవన్నీ తీపిచ్చేసి ఇక్కడ పెట్టుకొని ఇప్పుడు ఏం చేస్తామంటే బ్యానర్లు ఉన్నాయండి, కొన్ని బ్యానర్లు అయితే అంటించేసుకొని రెడీ చేసుకొని పెట్టుకుంటాం రేపు మీటింగ్కి. ఇదండి ఇంకా వీడియో అయితే ఈ వీడియో అయితే చేశాను. ఇంకా ఈరోజు రేపు వీడియో కూడా ఇలాగే వస్తాయండి. ఎందుకంటే ఈ రెండు రోజులు నేను వర్క్ వెళ్ళను కాబట్టి నేను ఆ వర్క్ అనేది కొన్ని చెప్పాను ఆల్రెడీ పెండింగ్లో పెట్టాం. సూరంపల్లిలో ఒక పని ఉంది, ఈ రాధానగర్లో కూడా ఒక పని ఉంది. ప్రస్తుతానికైతే రేపు అయితే సెలవు, మళ్ళీ మండే మంగళవారం నుంచి అయితే వెళ్తాము. ఇదండి ఈ వీడియో. ఈరోజు అయితే వీడియో అయితే ఈ వీడియో అయితే చేసాం. అంటే ఇంకా మన బ్యానర్లు అన్నీ రెడీ చేసుకుంటాం, మరి అవన్నీ చేస్తుంటే కొద్దిగా లేట్ అయిపోద్ది. ఇంక ఇదండి ఈరోజు అయితే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends.